Sorry, deputy C M Pawan Kalyan garu.
Fire.
Okay. Nara Lokesh garu.
Lokesh garu ఏమి ఇచ్చో ఏమి ఇవ్వచ్చు అంటే ఆయన కూడా ఒక విజనరీ లీడరే, ఒక గొప్ప నాయకుడు. నాకు ఇందాక చెప్పలేదు కానీ లోకేష్ గారి గురించి నెక్స్ట్ సీఎం క్యాండిడేట్ స్థాయి మారే ఆ విధంగా మారాడండి. ఇప్పుడు చూడండి అసలు ఎలా ఉన్నారు.
అంత కాన్ఫిడెన్స్ ఏంటి
అనిపిస్తుంది అంతే. ఇప్పుడు ఆయన చేసే మాటలు కానీ మాట్లాడే మాటలు కానీ
అంటే చాలా రకాలుగా ఆయన విమర్శించారు కదా, అంటే ఎందుకు పనికిరారు అన్నట్టుగా మాట్లాడారు.
ఇచ్చారు. అదేందో పప్పు గిప్పు అని మాట్లాడారు. వాళ్ళకి ఇప్పుడు మొహం పగల కొడుతున్నాడుగా, అయ్యో మనం అనవసరంగా పప్పుని వీడిని అన్నామే, ఈ రోజు ఏకు మేకై కూర్చున్నాడే అని. వాళ్ళు ఆ విధంగా అంటే వీళ్ళు పప్పు గిప్పు అని చెప్పి మాట్లాడితే బాధపడి వెళ్ళిపోతారేమోనని వాళ్ళ అపోహ అనమాట. అట్లేం కాదు, ఇప్పుడు ఇంకా అమ్మకు మొగుళ్ళ తయారయ్యాడు.
ఓకే,
చెప్తున్నాను కదా సీఎం క్యాండిడేట్ అని.
సూపర్. జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి కూడా మంచి లీడరే.
ఓకే, అంటే మీ మనసులో మాటే చెప్పండి.
Good leader.
Right. అయితే మీ ఫ్రెండ్ రోజా గారు. అంటే ఫ్రెండ్ అని ఎందుకన్నానంటే మీరు చక్కగా స్కూల్ ఫ్రెండ్స్ లాగా మాట్లాడుకుంటారు.
Good actor, good actor, heroine.
అంటే నేను సినిమాలో కదా, రాజకీయంగా చెప్పండి.
రాజకీయంగా చెప్పడానికి నథింగ్ ఏం లేదు, నేను చెప్పను దాన్ని, రాజకీయం గురించి నేను చెప్పను. ఆవిడ మాట్లాడే ఆ వెహికల్ చేష్టాలు నేను చెప్పను, సో నాకు ఇష్టం లేదు. సో రోజా అంటే ఒక మంచి హీరోయిన్, ఒక యాక్టర్.
అక్కడికే అంబటి రాంబాబు గారు.
అక్కడ వరకే. <sighs> ఏం చెప్పాలి రాంబాబు గారి గురించి, మర్చిపోతారు అన్ని.
ఆయన మర్చిపోతారు. మతిమరుపు అంటారా?
తెలీదు, మతిమరుపు.
ఆయనకి ఓకే.
అర్థం కావడం లేదు.
కొడాలి నాని గారు.
ఆ ఏం చేయాలో అర్థం కాదు
ఆయనకండి మీకా?
ఆయనకి.
ఆయనకి. రైట్. గుడివాడ అమర్నాథ్ గారు.
ఆ గుడ్డు ఇప్పుడు ఇంకా పిల్లలు పెడుతూ పొదుగుతూనే ఉంది.
ఓకే, ఇంకా పిల్ల పెట్టలేదు అనమాట.
<laughs>
అది మీరు అంటే ఏంటి అంటే కోడి అంటున్నారా ఆయన్ని?
పొదుగుతుంది.
ఓకే, గుడివాడ రైట్.
పొదుగుడు కోడి.
పేరు నాని గారు.
ఆ పేరు నాన్నకి ఏం చెప్పాలా, అసత్యవాది, అబద్ధాలు చెప్తుంటాడు.
చాలా గట్టిగా ఆయనే మాట్లాడుతుంటారు.
అదే అసత్యవాది అంటున్నా, అబద్ధాన్ని కూడా నిర్భయంగా చెప్తాడు.
ఓకే. పోసాని కృష్ణమురళి గారు.
మెంటల్ కృష్ణ.
సినిమా ఆయనది కాదండి, అంటే సినిమాది
నిజంగా చెప్తున్నా, మెంటల్ కృష్ణనే ఆయన. రియల్ సినిమా గురించి నేను చెప్పట్లా, రియల్ లైఫ్ లో గురించి చెప్తున్నా, మెంటల్ కృష్ణ అని.
అవునా, రైట్. మన శ్రీరెడ్డి గారు.
పాపం అమాయకురాలు బలైపోయింది. నిజం. ఏదో పాపం అనుకునేది ఏదో చేస్తారని ఆ ఇదిలో బాగా దుడ్లాడుతూ ఉన్నాయి మాట్లాడింది. సో ఇప్పుడు బలైపోయింది. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఇది చేస్తారంటే ఎవరు కాపాడట్లేదు, ఎవరు మాట్లాడటం లేదు. ఎవరైతే మా జగన్ అన్న మా జగన్ అనేది ఇప్పుడు ఆ జగన్ అన్నే పట్టించుకోవట్లే. కాబట్టి పాప అమాయకురాలు, బలైపోయినటువంటి అమాయకురాలు.
ఓకే. శ్యామల గారు
చిన్న ఎలుక పిల్ల.
అదేంటి
అంతే, చుంచులుక అంటారు కదా అది.
ఓకే,
చుంచు చిన్న ఎలుకుంటుంది చూడు అది.
ఓకే,
ఎప్పుడు కొడతారో తెలీదు ఎలుకని.
ఎలుకని
వాళ్ళు వాళ్ళే కొడతారు, పక్కన వాళ్ళు కాదు. ఇప్పుడు ఎలా శ్రీరెడ్డి బలి అయిపోయిందో ఈ చించులక ఎప్పుడు కొట్టేసి పటకనేసి డస్ట్బిన్లో వేసేస్తారు.
ఓకే,
వాస్తవం ఇది చూడండి కావాలంటే, నేను చెప్తున్నాను కదా.
చాలా స్ట్రాంగ్ గా చెప్పారు.
చించులక.
బోరుగడ్డ అనిల్ గారు.
అనిల్ గారు మూర్ఖ శిఖామణి.
మూర్ఖత్వం.
మూర్ఖత్వం
ఎందుకని అంటారు?
అండదండలు, నా వెనక ఏదో పెద్ద కొండ ఉందని అండదండలు. ఇప్పుడు లాస్ట్కి మాట్లాడిన మాటల వల్ల ఇప్పుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేశారా, ఇతను అరెస్ట్ చేశారా? ఎవరు చెప్పినా కూడా గొర్రెలాగా ఎవరో చెప్తున్నారని చెప్పేసి వినకూడదు. వాళ్ళు ఎంత మాత్రం చెప్తున్నారో మనం ఎంత చేయాలనేది ఆలోచించాలా. అయితే అవుతుందో లేకపోతే లేదు. అందుకే సజ్జల సజ్జల రామకృష్ణ వీళ్ళందరికీ ఏం చెప్పాలండి అసలు కామన్గా నాకు సజ్జల
సజ్జల రామకృష్ణ అంటే యాక్టివ్గా ఉన్న పర్సన్స్ అండి వీళ్ళందరూ. ఇప్పుడు నేను అడిగిన అందరూ కూడా మీరు మీరు చూస్తున్నారు, మీరు మాట్లాడిన వాళ్ళు యాక్టివ్గా ఉన్న పర్సన్స్ నేను అడుగుతున్నా.
ఓకే, యాక్టివ్ గానే ఉన్నారులే, ఆ సజ్జల వచ్చేసి తిమ్మిని బమ్మిని చేసే రకం, ఉన్నదాన్ని కూడా లే లేని దాన్ని కూడా ఉన్నట్టు క్రియేట్ చేసే రకం సజ్జల. అది.
ఓకే,
విజయసాయి రెడ్డి గురించి అడుగుతారా?
చెప్పండి విజయసాయి రెడ్డి గారు. మీరు చాలా కోరికగా ఉన్నారు చెప్పాలని చెప్పని తహతహలాడుతున్నారు, చెప్పండి.
విజయసాయి రెడ్డి గారు పాపం మంచోడండి.
అదేంటి మీరు మీరు అడిగి
మా జగనన్న మంచోడు చెప్పాను, ఆ విజయసాయి రెడ్డి గారు కూడా మంచోడే.
ఓకే. భారతి గారు
అమిత మేధావి.
ఓ వైఎస్ షర్మిల గారు.
అమిత మేధావి అంటే ఎంత పెద్ద బిరుదు అసలు అది. వైఎస్
షర్మిల గారు.
షర్మిలక్క గురించి చెప్పాలంటే ఒక వెన్నుపోటుకి గురైనటువంటి చెల్లె.
ఓహో, మీరు ఇంకో స్టోరీ తీసుకొచ్చారు వెన్నుపోటు కట్టు.
మరి రొటీన్ గా చెప్పాలి, అందరు చెప్పేలా చెప్తే ఎలా చెప్పండి, వెరైటీగా చెప్పాలి.
ఓకే ఓకే రైట్. అయితే ఇక్కడ వరకు ఓకే. ఈ పొలిటీషియన్స్. సినిమాకి వస్తే బోయపాటి గారు
ఒక లెజెండరీ డైరెక్టర్.
ఉమ్.
Anil Ravipudi గారు.
అనిల్ రావిపూడి సారు ఫ్యామిలీ డైరెక్టర్.
వాళ్ళందరూ ఫ్యామిలీ డైరెక్టర్లు అండి. మీ మీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పండి.
నా పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఫ్యామిలీ మూవీస్ చేస్తారండి ఆయన.
ఆ,
F two F three F two F three అసలు ఎంత బాగున్నాయి.
ఆ,
ఒక ఫ్యామిలీలో జరిగే ఇష్యూస్ తీసుకునే కదా చెప్పాడు.
రైట్. అంటే ఆయనకి ఫ్యామిలీ డైరెక్టర్ అనే ఉందండి, ట్యాగ్ ఉంది.
ఆ.
నేను అనేది ఇప్పుడు ఒక అనిల్ రావిపూడి గారు అంటే ఎలా అనిపిస్తారు మీకు?
ఆ.
అది మీ మీరు చెప్పాలి.
ఒక లవ్లీ డైరెక్టర్.
ఆ, మరి అది చెప్పండి మరి. ఇవన్నీ వదిలేసి ఫ్యామిలీ డైరెక్టర్, ఇవన్నీ యాక్షన్ డైరెక్టర్ చెప్పేస్తారు.
ఓకే.
రైట్. విక్టరీ వెంకటేష్ గారు.
విక్టరీ వెంకటేష్ సార్, అబ్బా అసలు నైస్ హ్యుమానిటీ, నైస్ బీయింగ్, చాలా మంచి పర్సన్.
ఉమ్, వరుణ్ తేజ్ గారు.
వరుణ్ తేజ్ గారు కూడా లైక్ ఏం చెప్పాలి, మీరు ఇటుకాటంలో పెట్టేశారు నన్ను, ఏం చెప్పాలో కూడా నాకు వర్డ్స్ కూడా తెలియడం లేదే. మంచి అబ్బాయి.
ఉమ్, ఇంకా ఏమో ఆరు అడుగులు అంతగానే అంటారు అనుకున్నాను.
ఉమ్. ఓకే, అందం మంచి అబ్బాయి అని అంటే అందం కూడా అన్ని దాంట్లోనే వస్తాయి కదండి, హైట్ వెయిట్ అన్ని దాంట్లోనే వస్తాయి కదా మంచి అబ్బాయి అంటే ఆబ్వియస్లీ.
ఆరున్నర. ఓ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.